అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎప్పటి నుంచో గొడవ పడాలనుకుంటున్న మీ శత్రువులు మిమ్మల్ని గొడవకు ప్రేరేపించడంతో మీకు గొడవలు జరగవచ్చు. కానీ గొడవ పరిష్కారం కాదని మీరు తెలుసుకోవాలి. ఆ గొడవ జరిగితే మాత్రం గెలిచేది మీరే. ఇక ప్రయత్న కార్యాలకు కొన్ని ఆటంకాలు ఎదురవడంతో ఇబ్బంది పడతారు. దైవ దర్శనానికి ప్రయత్నించండి. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. సోదర వైరం కలిగే అవకాశం కూడా ఉంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల సమయస్ఫూర్తి అవసరము. నిరుత్సాహంగా కాలం గడుస్తుంది. అపకీర్తి వచ్చే అవకాశం ఉంటుంది. ఇతరులకు అపకారం కలిగించేటటువంటి పనులను దూరంగా ఉండటం మంచిది. పరిశుభ్రతకు ప్రాధాన్యమిస్తే అనారోగ్య బాధలు తొలగిపోతాయి. ప్రయత్నం మేరకు స్వల్ప లాభం ఉంటుంది. వృధా ప్రయాణాలు చేయకండి. వ్యాపార రంగంలో లాభాలు కూడా కనిపిస్తున్నాయి. రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. నూతన కార్యాలకు Sreekaram చుడతారు. బంధుమిత్రుల సహకారం ఆలస్యంగా సరే అందుతుంది. అనుకోకుండా కుటుంబంలో కలహాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇతరుల జోక్యం మీ కుటుంబ విషయాల్లో సహించకూడదు. ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. మనస్తాపానికి గురవుతారు. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరము. నూతన కార్యాలు వాయిదా వేసుకోక తప్పదు. బంధుమిత్ర విరోధం ఏర్పడకుండా జాగ్రత్త వహించటం మంచిది. మానసిక ఆందోళన అధికమవుతుంది. అనారోగ్య బాధలను అధిగమిస్తారు. అనవసర నిందలతో అపకీర్తి రాకుండా చూసుకోవాలి. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. నూతన కార్యాలకు ప్రణాళికలు వేస్తారు. తలచిన కార్యాలన్నీ విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. మీ మీద మీకు నమ్మకం ఉండడం ముఖ్యము. సహోద్యోగులకు సహకరించే అవకాశం లభిస్తుంది. అయితే విద్యార్థులైతే పరీక్షల కొరకు సిద్ధమవుతారు. వారి చదువులో కొన్ని ఆటంకాలున్నా కూడా తొలగించుకోగలుగుతారు. వారి యొక్క కృషికి తగిన ఫలితాన్ని వారు అందుకోబోతున్నారు. తోటి వారితో విరోధం ఏర్పడకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక విద్యార్థులు వారి యొక్క శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోబోతున్నారు. అన్ని కార్యాల్లో విజయం సాధిస్తారు. అంతటా సౌఖ్యాన్ని పొందుతారు. శత్రుబాధలు కూడా ఉండవు. గౌరవ మర్యాదలు అధికమవుతా అద్భుత శక్తి సామర్థ్యాలను పొందగలుగుతారు. ఈ రోజు సత్ఫలితాలను సాధించగలుగుతారు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరము. లక్కీ సంఖ్య 61 మరియు లక్కీ కలర్ అయితే మెజెంటా. ఇక నేటి పరిహారం మనం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. లేదా మీరు లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మీ అందుబాటులో లేనట్లయితే, మీ సమీపంలో లేనట్లయితే సాయిబాబా ఆలయ దర్శనం చేసుకోండి. అంత శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.